నమస్కారం. ఈరోజు మనం జీవి సత్యనారాయణ గారు సీనియర్ బిజినెస్ అనలిస్ట్తో ఉన్నాము. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు నరేంద్ర మోడీ ఒక కొత్త స్కీమ్ తీసుకొచ్చారు. ఏంటి అంటే ఎక్కడ కూడా సోలార్ సిస్టమ్ని 1 కోటి ఇళ్ల వరకు ఉచితంగా ఇస్తామని.
అవును.
మరి దీనివల్ల షేర్ హోల్డర్స్కి ఏమైనా బెనిఫిట్ ఉందా? ఒకవేళ ఉంటే ఎక్కడెక్కడ వీళ్ళు ఇన్వెస్ట్ చేయాలి? దీని మీ గురించి మాకు మా వ్యూవర్స్కి కొంచెం ఎక్స్ప్లెనేషన్.
ఓకే ఓకే. ఇది ఇప్పుడు ప్రజెంట్ ఒక 1.5-2 మంత్స్ అయింది అనౌన్స్ చేయి. వీటిని ఏమంటారంటే సోలార్ రూఫ్ టాప్. అంటే విలేజెస్లో కానీ, ఎక్కడైతే అవుట్స్కట్స్లో కానీ, డిస్టిక్లో కానీ ఎక్కడైతే ఎవరైతే మామూలు ఇండ్లు ఉంటాయో, జనరల్గా ఏం జరుగుతుంది అంటే ప్రతి స్టేట్ గవర్నమెంట్ కానీ ఏదైతే గవర్నమెంట్ ఉన్నాయో మామూలు ఇండ్లకి 200 యూనిట్లు మేము ఫ్రీ ఇస్తాము, 300 యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తామని అనౌన్స్మెంట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు జరుగుతూనే ఉన్నాయి చాలా స్టేట్లలో. అయితే ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఈ మధ్య కాలంలో 1 కోటి ఇండ్లకి రూఫ్ టాప్ సోలార్లే అంటే ఏంటిది, అవి 200 కానీ 300 కానీ ఎంతున్నా మేము ఫ్రీగా ఇస్తాము అని ఒక అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఆ ప్రాసెస్ నడుస్తూ ఉంది. దానివల్ల ఏం జరుగుతుంది, షేర్ మార్కెట్కి ఎందుకు ఉపయోగం, ఏం ఉపయోగం, దాని కంపెనీలు ఏంటివి అంటే, ఉదాహరణగా జనరల్గా ఎప్పుడైనా కానీ ఏదైతే ఒక కంటెంట్ కానీ కాన్సెప్ట్ కానీ ఏదైతే ఇప్పుడు roof top solar central government ఒక స్కీమ్ అనౌన్స్ చేసింది. ఈ రూఫ్ టాప్ 1000 కోటి ఇండ్లకి అంటే ఆల్ ఓవర్ ఇండియా అనమాట. ఆల్ ఓవర్ ఇండియాలో కోటి ఇండ్లకి రూఫ్ టాప్ అంటే మన ఇంటి పైకప్పు మీద సోలారు ప్యానల్స్ని సెట్ చేస్తారు. దానివలన ఏమిటి అంటే ప్రతి నెల 200 యూనిట్లు 300 యూనిట్లు ఉచితం కాదు, పర్మనెంట్గా మీకు సోలార్ తోటి రీఛార్జ్ అవుతూ ఉండి సోలార్ ప్యానల్ తోటి మన ఇంటికి కావాల్సిన కరెంటు, లైట్లు, ఫ్యాన్లు, ఏసీలు, ఏవైతే ఫ్రిడ్జ్లు, టీవీలు మన ఇంట్లో వాడుకోవటానికి ఏదైతే అవసరమైన కరెంటు ఉందో అదంతా మనం ఉచితంగా యూజ్ అవుతుంది, అది ఛార్జ్ అవుతుంది. అది ఒకటి. రెండోది ఏంటిది, 200 యూనిట్లు 300 యూనిట్లు కాకుండా ఎంత వాడుకుంటే ఎన్ని యూనిట్లు అయితే అంత యూనిట్లు, ప్లస్ తక్కువ వాడుకుంటే ఎక్స్ట్రా ఏదైతే ప్రొడక్షన్ వస్తుందో, అంటే ఇప్పుడు సమ్మర్ కానీ ఎక్కువ ఆ టైంలో ఎక్కువ వస్తుంది, అంటే సోలార్ ప్యానల్ ద్వారా కరెంటు ఎక్కువ ఉత్పత్తి అవుతుంది. ఎప్పుడైతే కరెంటు ఎక్కువ ఉత్పత్తి అవుతుందో అప్పుడు ఏమవుతుంది, ఇది గ్రిడ్ గుడి ఇస్తారు వాళ్ళు మళ్ళీ. అంటే ఏంది, ఈ సోలార్ మన ఇంట్లో యూజ్ చేసుకున్నాక మిగిలిన పవర్ ఎక్స్ట్రా ఉన్నటువంటి కరెంట్ ఏదైతే ఉందో గ్రిడ్కి వెళ్తుంది. ఇంకొకటి ఏంటిది, సపోజ్ మామూలుగా చలికాలం వర్షాకాలం ఏదైనా ఛార్జింగ్ తక్కువైనా కానీ ఆ ఉన్నది మళ్ళీ వాడుకోవటానికి జరుగుతుంది. ఇది ప్లస్ పాయింట్. రెండోది ఏంటిది, కరెంటు పోవటాలు ఉండవు. రెండోది అప్ అండ్ డౌన్లు, లో వోల్టేజ్ హై వోల్టేజ్లు ఉండవు. ఇవన్నీ బెనిఫిట్స్ అనమాట. ఇది జనరల్గా సోలార్. వీటితో పాటు మామూలుగా ఎక్కువ ఎంకరేజ్మెంట్ ఎందుకు జరుగుతుంది అంటే ప్రతి గవర్నమెంటు, సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు ఏం చేస్తుందంటే ఏది ఎక్కువ అవసరం, ఇప్పుడు పవర్ యూసేజ్ ఎక్కువ ఉంది, మామూలుగా లేదు, అంటే ప్రతి సంవత్సరం ప్రతి నెల నెల ఇంక్రీజ్ అవుతుంది యూసేజ్. అయితే మనకి జనరల్గా ఏ సెక్టార్ చూసినా ఏమున్నా నాలుగు ఉంటాయి. ఒకటి production, usage, demand, supply. Production ఎక్కువ ఉంది, డిమాండ్ ఉంది, డిమాండ్తో పాటు యూసేజ్ ఉంది, సప్లై కూడా అన్నీ ఈక్వల్గా ఉండి అన్నీ మామూలుగా ఉంటే రేటు మామూలుగా ఉంటుంది. అదే ప్రొడక్షను తక్కువ ఉంది, యూసేజ్ ఎక్కువ ఉంది, డిమాండ్ అలానే ఉంది, సప్లై తగ్గిపోయింది, ఆటోమేటిక్ ఏమవుతుంది, ధర ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది.
ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది.
అందుకని ఏమవుతుంది, కరెంట్ ఎప్పుడైతే యూసేజ్ ఎక్కువవుతుందో, అందుకనే ఈ కరెంటు యూసేజ్ ఎక్కువ వలన, పవర్ యూసేజ్ ఎక్కువ వలన కరెంటు కోతలు అనుకోండి, లేకపోతే అంత మందము అంత ప్రొడక్షన్ కావాలి మనకి. అంత ప్రొడక్షన్ కావాలి అంటే ఏంది, ప్రత్యామ్నాయ మార్గాలు ఎప్పుడు కూడా ఎత్తుకుతూనే ఉంటారు ఎవరు, గవర్నమెంట్. అంటే ఏంది, కరెంటు ఉత్పత్తిని పెంచడం, అది బొగ్గు ద్వారా కానీ, వాటర్ అంటే మనం డ్యాములు ప్రాజెక్టుల ద్వారా కానీ, ఏ విధంగా అయితే సోలార్ ద్వారా కానీ ప్రొడక్షన్ పెంచాలి అనేది ప్లాను. అయితే ఊళ్ళల్లో ఒకవేళ కరెంటు వేయాలంటే పోల్స్ వేయాలి, వైర్లు గుంజాలి, అవుట్స్కట్స్లో ఉంటే ఖర్చు ఎక్కువ, ఇన్కమ్ తక్కువ. అంటే ఏంది, ఊరు బయట ఎక్కడో ఇల్లు ఉంటుంది, వాటి కోసానికి ట్రాన్స్ఫార్మర్లు, పవరు, అది మనం ఏవైతే పోల్స్, వైర్లు ఇవన్నీ వేయాల్సి ఉంటుంది. అలా కాకుండా సోలార్ ప్యానెల్స్ అయితే ఈజీగా ఎక్కడైనా ఊరు బయట కొండలు లేవు, గుట్టలు లేవు, ఊరు బయట ఒక ఇల్లు ఉండని, రెండు ఇళ్ళు ఉండని, అడ్వాన్స్గా ఉదాహరణకు మనం చూస్తే జనరల్గా ఒకప్పుడు మనము టీవీ చూడాలంటే యాంటీనాలు పెట్టుకోవాలి, అవి కూడా సిగ్నల్స్ని బట్టి ఇక డాబా మీద సెట్ చేయాల్సి ఉంది. ఇప్పుడు లేవు ఆ సిస్టమ్ డిష్లు. అంటే ఇది పవర్ కూడా ఎక్కడైతే డిమాండ్ ఎక్కువైతుందో, యూసేజ్ ఎక్కువైతుందో, అంతమంది సప్లై ఎప్పుడైతే కావాలనో గవర్నమెంట్ ఏం చేస్తుంది, అంత సప్లై కావాలి, ప్రొడక్షన్ కావాలి. అందుకని ఏంటి, సోలార్ ప్యానల్స్ ప్రత్యామ్నాయ మార్గాలు అన్నీ. ఉదాహరణకి ఇప్పుడు ఒకప్పుడు పెట్రోల్ వెహికల్స్ ఉండేది, తర్వాత డీజిల్ వెహికల్స్ వచ్చినాయి, తర్వాత ఇప్పుడు బ్యాటరీ వెహికల్స్, ఇప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్స్, ఇట్లా అడ్వాన్స్ అనమాట. అయితే మనకు ఇవన్నీ ఎందుకు చెప్తున్నాము అంటే షేర్ మార్కెట్కి రిలేటెడ్ ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు సోలార్ ప్యానెల్స్ గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేసింది, సోలారు 1 కోటి ఇండ్లకి మేము ఇస్తాము అని. అంటే ఏమవుతుంది, కోటి ఇండ్లకి సోలార్ ప్యానెల్స్ పెట్టాలి అంటే ఆ ఇంటికి యావరేజ్ తీస్తారనమాట. కరెంటు బిల్ ఎంత అవుతుందో చూసి ఆ కరెంటు బిల్లు వీళ్ళ యూసేజ్ ఎంత, వీళ్ళ ఇంట్లో బల్బులు ఎన్ని ఉన్నాయి, ట్యూబ్ లైట్లు ఎన్ని ఉన్నాయి, ఫ్యాన్లు ఎన్ని ఉన్నాయి, ఫ్రిడ్జ్ ఉందా లేకపోతే ఒక టీవీ ఉందా, ఈ మినిమం బేసిక్స్ ఏమున్నాయో చూసి వాళ్ళ బేసిక్స్ సరిపోని వాళ్ళ ఇంటి రూఫ్ టాప్ ఏదైతే ఉందో ఇంటి వాళ్ళ విస్తీర్ణము SFT 2 bedroom single bedroom అట్లా అంటాం కదా, అలానే ఎంత SFT ఉంది ఇల్లు చూసి దాని మీద వాళ్ళకి సరిపోను గవర్నమెంట్ ఒక ప్రణాళిక వేసి వాళ్ళకి పైన సోలార్ ప్యానల్ని సెట్ చేయటం. ఈ సోలార్ ప్యానల్స్ ఏవైతే సెట్ చేస్తారో ఈ సోలార్ ప్యానల్కు సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో ఆ కంపెనీలు, అంటే ప్యానల్స్ తయారు చేసే కంపెనీలు ఉంటాయి. ప్యానల్స్ తయారు చేసిన తర్వాత లోపలికి మనం వైర్ తీయాలి, వైరింగ్ కంపెనీలు ఉంటాయి. మళ్ళీ మీటర్ ఉంటుంది, మీటర్ పెట్టినాక రీడింగ్ చూడటానికి, మళ్ళీ మీటర్ నుంచి ఈ పవర్ ఎక్స్ట్రా ఉన్న ప్రొడక్షన్ అయినటువంటి పవర్ గ్రిడ్కి వెళ్ళటానికి మళ్ళీ దానికి సంబంధించిన సిస్టమ్ అనుకోండి, ప్రాసెసింగ్ అనుకోండి, దానికి ఎక్విప్మెంట్స్ అనుకోండి, ఇన్స్ట్రుమెంట్స్ అనుకోండి, ఇవన్నీ కూడా కంపెనీ షేర్ మార్కెట్లో అన్నీ రిలేటెడ్ ఉన్నాయి.
Something equipment,
అవన్నీ కూడా మామూలుగా ఉండవు, అవన్నిటికీ ఆర్డర్స్ ఉంటాయి. ఈ మధ్య ఐపీఓలు కూడా వస్తున్నాయి, ఎస్ఎంఈ ఐపీఓలు కూడా రావటం జరిగింది. ఏమిటి అంటే వాళ్ళు ఆల్పెక్స్ సోలార్ లేటెస్ట్గా అంటే ఒక 2-3 డేస్ బ్యాక్ ఆల్పెక్స్ ALPX Alpex solar అని ఎస్ఎంఈ షేర్ రావటం జరిగింది ఐపీఓకి. ఇక టాటా పవర్ అని ఇట్లా పవర్ కంపెనీలు చాలా ఉన్నాయి. అవన్నిటికీ ఏరియాని బట్టి వాళ్ళు చేసే సోలార్ ప్యానల్స్ని బట్టి ఆ కంపెనీలకి ఆర్డర్ రావడం జరిగింది. ఇక మనం ఏం చూడాలి, మీటర్లు ఏం తయారు చేస్తాయి, వైరింగ్లు ఏమి ఇస్తాయి, సోలార్ ప్యానల్స్ ఏం తయారు చేస్తాయి, అవన్నీ మళ్ళీ సెట్ చేసేవి ఉంటాయి. వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు, ఫిట్ చేసేటోళ్ళు వేరే ఉంటారు, మ్యాన్ పవర్. మళ్ళీ అటువంటి కంపెనీలు ఏమున్నాయి, వాళ్ళ పని ఏం లేదు, మెయింటెనెన్స్ ఉంటుంది. మళ్ళీ వీటన్నిటితో పాటు మెయిన్ ఏఎంసీలు అంటారు, యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జీలు. అసలు కంపెనీల కంటే ఏఎంసీ కంపెనీలకు ఎక్కువ పైసలు వస్తాయి. యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జీలు అంటే ఏంటిదంటే, ఉదాహరణకి కార్ల కంపెనీలు ఉంటాయి, కార్లు తయారు చేస్తాయి, దాని మీద తక్కువ లాభం వస్తుంది. కానీ ఏఎంసీల మీదనే ఎక్కువ పైసలు వస్తాయి. ఉదాహరణకి ఎలా అంటే మారుతి కార్లు ఉన్నాయి, మారుతి కారు కొనుక్కుంటాడు, మెకానిక్లు ఉండరు, అంటే మెకానిక్లు ఉంటారు కానీ జనరల్గా Company authorised service సెంటర్లు ఉంటాయి.
spare parts.
అంటే వీళ్ళకి చేసినప్పుడు ఏం చేస్తారు, సర్వీసింగ్ చేయాలి. సర్వీసింగ్ చేయాలంటే ఫస్ట్ కొన్నప్పుడు ఒక 1 year free అంటాడు, తర్వాత నుంచి ఏఎంసీ అంటాడు, యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జీలు పే చేయండి సార్, ఏం పోయినా మేము చూసుకుంటామని, లేకపోతే మీకు యాక్సెసరీస్లో డిస్కౌంటు, స్పేర్ పార్ట్స్లో డిస్కౌంటు, లేకపోతే సర్వీసింగ్లో డిస్కౌంటు, ఇట్లా అని చెప్పేసి కొంత ఛార్జెస్ కలెక్ట్ చేస్తారు. తిరిగే దాన్ని బట్టి ఏఎంసీలు వాడుకునేటోళ్ళు ఉంటారు, తిరగకపోయినా కానీ సర్వీసింగ్ కోసానికైనా ఏఎంసీలు కట్టాల్సి ఉంటుంది. దానిలో ఎక్కువ శాతం అన్ని కంపెనీలకు ఎక్కువ. టూ వీలర్స్ హీరో హోండా అనుకోండి, హీరో వెహికల్స్ మీద వస్తుంది, మారుతి, టాటా మోటార్స్, నెక్సాన్, అట్లా టాటా వెహికల్స్ అని. ఏ వెహికల్ అయినా కొన్నప్పుడు సంవత్సరం వరకు కంపెనీ బాగానే ఉంటుంది, తర్వాత మనకి స్పేర్ పార్ట్స్ పోవటం, రిపేర్ రావటం, సర్వీసింగ్కి ఇవ్వటం, వాటన్నీ చేసినప్పుడు ఏమవుతుంది, ఏఎంసీలు వాళ్ళకి. అంటే ప్రతి కంపెనీలో మనం చూడవలసింది ఏంది, కంపెనీ సేల్స్ కంటే ఏఎంసీల మీద ఎక్కువ ఎంత వస్తుంది. అలానే ఈ సోలార్ ఎక్విప్మెంట్స్ కానీ ఏవైతే ఉన్నాయో, సోలార్కి సంబంధించిన central government scheme 1 crore houses ఏవైతే ఉన్నాయో నేను ఒకటి రెండు చెప్పా కానీ అలా కాకుండా చాలా ఉంటాయి. అయితే అవి కంపెనీలు మనం చెప్పటం అనేది తర్వాత ఇంకో ఎపిసోడ్లో దానికి సంబంధించింది ఉంటుంది. అవేర్నెస్ ఇది ఏదైతే నేను చెప్పిన అల్పెక్స్ సోలారు, టాటా పవర్, ఇట్లా అదాని పవర్ కొన్ని ఉన్నాయి. అవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో ఒక అవేర్నెస్, ఎడ్యుకేషన్, నాలెడ్జ్ పర్పస్ మాత్రమే. రియల్గా మీకు ఇంట్రెస్ట్ ఉండి ఒకవేళ అటువంటి కంపెనీలు ఏవైతే కావాలి అనుకుంటే పర్సనల్గా మీరు ఫోన్ చేయొద్దు. పర్సనల్గా మీ ఫోన్ నెంబరు, మీ ఏరియా వాట్సాప్ మెసేజ్ పెట్టాలి. తర్వాత మేము కంటెంట్ కూడా పెట్టాలి. మీరు ఎందుకోసం నాకు కాల్ చేద్దాం అనుకున్నారు, ఏం అడుగుదాం అనుకున్నారు, కంటెంట్ మెసేజ్ పెడితే నేను వీలు చూసుకొని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయటం జరుగుతుంది.
అసలు ఈ టాపిక్ ఎందుకు డిస్కస్ చేసినామంటే అసలు share market వాళ్ళు ఎటువంటి న్యూస్ చూడాలి అన్న దాని మీద అవగాహన కల్పించడం కోసమే ఈ యొక్క ఎపిసోడ్ చేయడం జరిగింది. ఇటువంటి న్యూస్ చూసినప్పుడు అంటే ఒక ప్రోడక్ట్ని వాళ్ళు ఇప్పుడు for example central government solar సిస్టమ్ని ఇంప్లిమెంట్ చేస్తుంది. అంటే సోలార్ సిస్టమ్ పెట్టడానికి దానికి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్స్, ఈవెన్ ఐరన్ అయితే ఏంటి, లేకపోతే వైర్స్ కానీ ఇవన్నీ కూడా ఏ కంపెనీస్ ద్వారా సర్వీస్ పొందుతున్నాయి, సో ఎక్కడ ఇన్వెస్ట్ చేయొచ్చు అన్న దాని మీద మీరు అవగాహన తెచ్చుకోవాలని ఇటువంటి న్యూస్ పైన కొంచెం కాన్సన్ట్రేట్ చేయాలి. అండ్ మీకు అవేర్నెస్ కావడం కోసమే ఈరోజు జీవి సత్యనారాయణ గారు మనకి ఈ టాపిక్ చెప్పారు. మేము ఈ ప్రోగ్రామ్ చేసేది కేవలం అవేర్నెస్ని తీసుకురావడం కోసం మాత్రమే, కానీ ఎవరు కూడా తొందరపడి ఎక్కడ పడితే అక్కడ ఇన్వెస్ట్ చేసేసి ప్రాబ్లమ్స్ మాత్రం నెత్తి మీద తెచ్చుకోవద్దు. జస్ట్ మేము ఈ ప్రోగ్రామ్ చేసేది మీకు ఒక అవేర్నెస్, నాలెడ్జ్ని తెలియజేయడం కోసం మాత్రమే. పలానా టాపిక్ అనేది ఎంతవరకు మీకు యూజ్ అవుతుంది అని చెప్పేసి దాని మీద మీకు ఒక అవగాహన తేవడం కోసం మాత్రమే ఈ ప్రోగ్రామ్ని చేస్తున్నాం. కానీ thank you so much అండి.
Okay, thank you.